హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు. సో సండే రోజు అంటే ఫుల్ బోర్ కొడుతుంది కాబట్టి మేము సాటర్డే నైటే డిసైడ్ చేసుకున్నాము ఏదన్నా టెంపుల్కి వెళ్ళిపోదామని. మా అక్క, నేను అండ్ మా పిల్లలు అందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము సండే రోజు. ఈ టెంపుల్ అయితే మా ఇంటి దగ్గర ఉంటుంది. టెంపుల్ నేమ్ వచ్చేసి Devatala Gutta Anjaneya Swamy temple. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. ఇది ఒక గుట్ట మీద ఉంటుంది. బండి మీద అయితే వచ్చేసాము.
ఇంకా
వచ్చినాక ఎవ్వరూ లేరు, ఏంటబ్బా ఎవరూ లేరు అనుకున్నాము. అసలు చాలా సైలెంట్గా ఉంది వ్యూ మొత్తము. అటు ఇటు చూస్తున్నాం, బట్ ఎవరూ కనిపించట్లేదు. ఇంకా లోపలికి టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక చాలామంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, కూర్చున్నారు. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూసాము, చాలా బాగుంది. ఇక లోపలికి వెళ్ళి చూసేసరికి టెంపుల్కి అయితే లాక్ ఉంది, ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారట అండ్ రోడ్స్ కూడా వేస్తున్నారట. సో అందుకనే టెంపుల్ క్లోజ్ చేశారంట ఈ సండే రోజు.
ఇంకా చాలా ఇయర్స్
నుంచి అనుకుంటున్నాము అసలు రావాలి రావాలి అని, అసలు టైం కుదరలేదు. సో ఈ సండే అయితే కుదిరింది. ఆ హనుమంతుడి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాము బయట నుంచి. అండ్ ఇంకో అమ్మవారి టెంపుల్ ఉంది ఆ గృహంలో అనేది చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా అది ఒక చిన్న సాహసం అనే చెప్పాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకా ఆ గుహల లోపలికి అలా వెళ్తూ ఉంటుంటే పిల్లల్ని చూసుకుంటూ, ఇక్కడ అమ్మవారి త్రిశూలం కూడా ఉంది ఈ గుట్టల్లో. చాలా చాలా బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉందో ఇక్కడ ఈ ప్లేస్లో అయితే.
మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి
ఇంకెవరు కనిపించలేదు, మేమే అనుకుంటున్నాము. ఇంకా మా తర్వాత చాలామంది వచ్చారు దర్శనం చేసుకుందామని. ఇంకా వాళ్ళు ఇంకో లోపల ఇంకో గృహలో ఇంకా శివుడు కూడా ఉన్నారు లోపల అని చెప్పేసరికి ఇంకా వాళ్ళందరూ లోపల దర్శనం చేసుకుంటున్నారు. ఈలోపు మేమందరం బయట కూర్చొని ఇలా పిల్లల కోసమని స్నాక్స్ తీసుకొచ్చాను, ఇంకా అవి తిన్నాము. వాళ్ళందరూ దర్శనం చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము మెల్లగా అయితే ఆ గృహలోకి అయితే వెళ్ళాము. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. శివుడు వెనకాల నంది, అసలు చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇంకా
ఈ గుహలోకి వచ్చేటప్పుడు నేను మా అక్క మా పిల్లలతో ఒక చిన్న సాహసం అనే చెప్పాలి. చాలా భయమైంది, కానీ లోపలికి వెళ్ళాక చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. ఆ శివుణ్ణి నందిని చూసి దర్శనం చేసుకున్నాక మా తర్వాత చాలామంది వెయిట్ చేస్తున్నారు బయట. సో మేమందరం ఇలా దర్శనం చేసుకుని అయితే బయటికి వెళ్ళిపోయాము.
ఇది నాకు మా అక్కకైతే మంచి మెమరీగా ఉండిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. Bye bye.